మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. నిన్నటి దినము దావీదు వసంత కాలమున యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో మరి ఆయన మరి చేయకూడని కార్యం చేసినట్లుగా యుద్ధం పోకుండటం ఒక తప్పు, మరొకటి మరి చేయకూడనటువంటి దుష్కార్యం చేశాడు. మరి అంతేకాదు, మరి దానిని మరి ఆయన ఆ అదెంతో మరి ఆ దాన్ని తప్పుగా పొరపాటుగా కూడా మరి అనుకున్నట్లుగా అతను మరి ఆ దుష్కార్యము చేసినట్లుగా మనము చూడగలము. మరి దాని ప్రతిఫలం ఏమైందంటే, ఏదైతే పొరపాటు చేస్తాడో ఆ స్త్రీ గర్భవతి అయి దావీదునకు వర్తమానం పంపింది. రెండో సమూయేలు పదకొండు ఆరు నుంచి మనము చూస్తే మరి ఊరియా భార్యను ఆయన తన ఎద్దుకు తెప్పించుకుని ఆమెతో పోయినప్పుడు ఆమె గర్భవతి. మరి అతను ఎక్కడున్నాడు భర్త అంటే అతను యుద్ధంలో ఉన్నాడు, యోవాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళి ఉన్నాడు. అతను లేని ఆబ్సెన్స్ లో ఈ పొరపాటు జరిగిపోయింది, ఆమె గర్భవతి అయింది. దావీదు హిత్తీయుడగు ఊరియాను నా యొద్దకు పంపుమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చెను. ఒక వ్యక్తి ఒక పొరపాటు చేస్తే ఆ పొరపాటుని దిద్దుబాటు చేసుకోకపోతే పొరపాటు మీద పొరపాటు, పొరపాటు మీద పొరపాటు చేస్తూనే ఉండాల్సి వస్తుందండి. ఈ పొరపాటుని కప్పిపుచ్చుకోవటానికి మరొక పొరపాటు చేయటం, దాన్ని కప్పిపుచ్చుకోవటానికి మరింకా మరి ముందుకు వెళ్ళి మరొక పొరపాటు చేయటం అనేది మానవునికి సహజ సిద్ధంగా మానవుడు చేస్తూ పోతాడు. అదే ఆ మొగ్గలోనే పొరపాటు జరిగింది మరి పాప క్షమాపణ పొందుకుంటే అంతటితో అది ఆగిపోద్ది. కానీ ఇక్కడ దావీదు ఆ పొరపాటును కొనసాగిస్తున్నట్లుగా మనం చూడగలము. ఇప్పుడు యుద్ధ రంగంలో మరి అతను యోవాబుతో పాటుగా యుద్ధానికి వెళ్ళాడు. యూరియాను పంపించమని యోవాబునకు కబురు పెట్టాడట. ఊరియా దావీదు వద్దకు రాగా దావీదు యోగ యోవాబు యోగక్షేమమును, జనుల యోగక్షేమమును, యుద్ధ సమాచారమును అడిగెను. అసలు మామూలుగా చూస్తే ఒక రాజు ఒక సైనికుడితో అసలు మాట్లాడే సందర్భం ఉంటుందా? సైనికుడు సైనికుడు కూర్చుని మరి పిలిచి యోగక్షేమాలు అడిగేటువంటి సందర్భం ఉంటుందా? ఇక్కడ మరి దావీదు ఊరియాని పిలిచి అక్షేమ సమాచారం అంతా అడుగుతున్నారు. తర్వాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనుమని ఊరియాకు సెలవీయక ఊరియా రాజనగర్లో నుండి బయలు వెళ్ళెను. ఇప్పుడు రాజనగర్లో దావీదు ఉన్నాడు. అక్కడికి ఊరియాను పిలిపించాడు. ఈ క్షేమ సమాచారం అంతా మరి విన్న తర్వాత మరి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకో, మరి యుద్ధం చేసి వచ్చావు కదా అని చెప్తా ఉన్నాడు. అసలు ఎంత విడ్డూరంగా ఇక్కడ దావీదు ప్రవర్తిస్తున్నాడంటే, ఒక సైన్యము, ఒక సైనికుడు యుద్ధ రంగంలో నిలిచి యుద్ధంలో పాల్పొందుతున్న ఒక వ్యక్తిని పిలిపించి నువ్వు ఇంటికి వెళ్ళు, రెస్ట్ తీసుకో అని చెప్తా ఉన్నాడు. మరలా ఇంకా ఏం అతని వెనుక రాజు పలహారము అతని యొద్దకు పంపించెను గాని ఊరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలిన వాని సేవకులతో కూడా రాజనగరి ద్వారమున పండుకొనెను. ఇంటికి వెళ్ళలేదు. మరి ఇతని వెనకైతే అతను పలహారం, రాజు తినే పలహారాన్ని కూడా ఊరియా ఇంటికి పంపించాడట. గాని ఆయన మామూలు అందరి సేవకులతో పాటు రాజనగరి ద్వారాన పండుకున్నాడంట. ఊరియా తన ఇంటికి పోలేదన్న మాట దావీదుకు వినపడినప్పుడు దావీదు ఊరియాను పిలిపించి, నీవు ప్రయాణం చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతివేమని అడుగగా. ఇక్కడ దావీదు గిల్టీనెస్ తో నిండి ఉన్నాడు, అపరాధ భావంతో నిండి ఉన్నాడు. చేయకూడని పాపం చేశానని అతని లోపల మనస్సాక్షి అతన్ని వేధిస్తా ఉన్నది. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఈ పనులన్నీ చేస్తా ఉన్నాడు. మరి అప్పుడు అతన్ని పిలిపించి అడుగుతాడు, ఏంటి నువ్వు ఇంటికి పోలేదు, నేను నీకు సెలవిచ్చాను కదా అంటే, అప్పుడు దావీదుతో ఊరియా అంటున్నాడు, మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలిన వాడవగు నీ సేవకులను బయట దండులో ఉండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను పోవు ఇంటికి పోవుదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగు చేయువాడను కానని దావీదుతో అనెను. ఇక్కడ దా ఇతను చూడండి, అసలు ఎంతగా సూటిగా దావీదు గుండెల్లోకి ఒక బాణం వేసినట్లుగా, మరి కత్తితో పొడిచినట్లుగా మాట్లాడుతున్నాడు. ఏలినవాడు నా సైన్యాధ్యక్షుడు, మరి నీ సేవకులు ఇంకా కొద్దిమంది బయట దండులో ఉండి మరి వాళ్ళందరూ కూడా యుద్ధంలో ఉన్నారు. మరి దేవుని యొక్క మందసము అందరూ ఇది కూడా గుడారంలో ఉంది. మరి నేను ఈ భోజన పానములు చేయటానికి నా భార్యతో పరుండటానికి నేను ఇంటికి పోతున్నా. నేను ఒక సైనికుణ్ణి, సైనికుడుగా నేను ఈ వసంత కాలంలో యుద్ధం చేయవలసిన పరిస్థితి, యుద్ధ రంగంలో నిలబడి వీరోచితంగా పోరాడవలసిన అవసరం నాకుంది. నేను ఇట్టి విధంగా భార్యతో కాపురం చేయటానికి, నిద్రపోవటానికి వీలు లేదు. ఈ సమయంలో నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలాగ చేసేవాడను కాను. ఈయన దావీదు ఏదో ఒక విధంగా అతనికి మరి ఏదో చేయకూడదు, మరి ఏమేమో బహుమానాలు ఇచ్చేసి ఏదో ఒక విధంగా ఆయనను గొప్ప చేసి ఆ తప్పుని తుడిచి వేసుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ మరి ఊరియా ఎంతో నిక్కచ్చిగా మాట్లాడుతా ఉన్నాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, నేడును నీవు ఇక్కడ ఉండము, రేపు నీకు సెలవిత్తునని ఊరియో ఊరియాతో అనగా ఊరియా నాడును మరునాడును యెరూషలేములో నిలిచెను. అంతలో దావీదు అతనిని భోజనమునకు పిలిపించెను. అతడు బాగుగా తిని త్రాగిన తర్వాత దావీదు అతన్ని మత్తుగా చేసె మత్తునిగా చేసెను. సాయంత్రమున అతడు బయలు వెళ్ళి తన ఇంటికి పోక తన ఏలిన వాని సేవకుల మధ్య పడక మీద పండుకున్నాను. ఇంకా దావీదు మరొక స్టెప్ ముందుకెళ్ళి అతనితో అతనికి భోజనం పెట్టించాడంట, బాగుగా తాపించాడంట. అలా చూడండి, మరి ఒక సేవకుడిని ఒక సైనికుడిని ఆ భోజనానికి పిలవటం కూడా మరి అదెంతో అపహాస్యంతో కూడిన పనిగా అసలు దావీదు మరి పొరపాటు నుంచి పొరపాటులోకి వెళ్ళిపో చుట్టూనున్న సే ఆ యొక్క సేవకులు ఏమనుకుంటారు, ఇతనెవరిని ఇతన్ని తీసుకొచ్చి ఇట్టి విధంగా చేస్తున్నాడని. కొద్దిమందికి బత్షెబను తీసుకొచ్చి ఆమెతో శయనించిన సంగతి కొద్దిమందికి తెలుస్తుంది కదా. ఒక సైనికుల చేతనే ఆమెను తెప్పించాడు గనక ఆ తెలిసిన వాళ్ళు గుసగుసలుగా మాట్లాడి ఉండి ఉండొచ్చు. ఆ సైనికులందరూ కూడా ఆ జరుగుతున్న ఆ విడ్డూరమైన విషయాలను బట్టి వాళ్ళు మాట్లాడి ఉండవచ్చు. మరి అతడు బాగా తాపిచ్చాడు. అట్లయినా ఇంటికి వెళ్తాడు భార్య దగ్గర కంటే అతను మరి వెళ్ళి తన ఇంటికి పోక తన ఏలిన వాని సేవకుల మధ్య పడక మీద పండుకున్నాడు. దావీదు అనుకున్నాడు, ఏదైనా బ్రైబ్ చేద్దామంటే వీలు కావట్లేదు, పలహారం పంపించినా వీలు కాలేదు, భార్య దగ్గరకు వెళ్ళమంటే వీలు కాలేదు, ఇతని కడుపు నిండా అన్నం పెట్టి బాగా తాగిస్తానే వెళ్తాడంటే కూడా వీలు కాల. ఎందుకు దావీదు ఈ పనులు ఎందుకు చేస్తున్నాడంటే తను చేసిన పొరపాటు, ఈయన ఒక్క రోజు వెళ్ళి భార్యతో గడిపితే ఆ యొక్క గర్భము ఈ ఊరియా ద్వారా వచ్చింది అని చెప్పొచ్చని ఈ పాటలన్నీ పడతా ఉన్నాడు. చేసిన పొరపాటు మరి ఇట్టి విధంగా, మరి ఎందుకంటే భర్త ఊర్లో లేనప్పుడు మరి ఆమె గర్భం దాల్చిందంటే రేపు ఆమెను కొట్టి చంపుతారు. యూదుల ఆచార ప్రకారంగా స్త్రీ భర్తతో కాకుండా గర్భం అయితే తప్పనిసరిగా ఆమె రాళ్ళు రువ్వి చంపుతారు. మరి ఇక్కడ ఆమెకు ఆ శిక్ష రాకుండా ఉండటానికి ఎంతో ప్రయాసపడుతున్నాడు. తన కప్పును కప్పి పుచ్చుకోవటానికి కూడా తన తప్పును ఇక్కడ ఆయన ప్రయత్నిస్తున్నట్లుగా మనం చూడగలము. అప్పుడు ఉదయమున దావీదు యుద్ధము మోపుగా ఉన్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమని యోవాబునకు ఉత్తరము రాయించి ఊరియా చేత పంపించెను. అబ్బా చూడండి, మరణ శాసనము ఎవరైతే మరణించాలో వారి చేతనే రాపించి పంపిస్తా అన్నాడు. అబ్బా, ఎంత ఘోరం కదా. మరి తన యొక్క మరణం, తన మరణ శాస్త్రాన్ని అతనే మోసుకు వెళ్ళవలసిన పరిస్థితి. మరి యోవాబుకి లెటర్ రాస్తాడు, అతను ముందు పెట్టు యుద్ధంలో అతను చనిపోయినట్లుగా చూడమని. అంటే ఇక దావీదు ఏమి చేసినా ఇతని చేత తప్పును ఇతని మీద మోపలేము అనేది ఇతని దావీదుకు అర్థమైపోయింది. కనుక అతను చంపివేస్తే తప్ప ఇప్పుడు వీలు కాదు ఇక అని నిర్ణయించుకొని ఇప్పుడు దావీదు ఒక వ్యభిచారిగా ఉన్నాడు, ఇప్పుడు ఒక నరహంతకుడుగా కూడా మారిపోతా ఉన్నాడు. బాగా చూడండి, ఒక ఎంతగా దావీదు తన పాపాన్ని దిద్దుబాటు చేసుకోగల అవకాశం వచ్చిన దాన్ని ఇంకను ఎక్కువ చేసుకుంటున్నాడు. పాపం మీద పాపము, అతిక్రమం మీద అతిక్రమము చేస్తున్నాడు. తన పాపపు మూటను ఇంకను పెంచుకుంటా ఉన్నాడు. మరి యోవాబు అట్టి విధంగా మరి పట్టణం ముట్టడి వేస్తే ధైర్యవంతులుండే స్థలం గుర్తించి ఆ స్థలానికి ఊరియాను పంపిస్తాడు. తర్వాత పట్టణం వారు బయలుదేరి మరి యోవాబుతో యుద్ధమునకు రాగా మరి సేవకుల్లో కొందరు కూలుతారు. హిత్తీయుడగు ఊరియాయు హతమాయెను. మరి ఇప్పుడు ఏదైతే దావీదు ఆశపడ్డాడో ఆశపడినట్లుగా ఊరియా ఇప్పుడు ఒక అక్కడ యుద్ధంలో కొట్టబడి చనిపోయాడు. యుద్ధ సమాచారము మరి ఇప్పుడు దావీదుతో ఒక ఒక దేవ మామూలు దూతతో వాళ్ళ సైనికులతో ఒక సమాచారం పంపిస్తా ఉన్నాడు. మరి ఇటు విధంగా యుద్ధం చాలా ముమ్మరంగా అవుతా ఉన్నది. అవుతున్నప్పుడు మరి యూరియా కూడా చనిపోయాడని చెప్పి మరి దావీదుతో చెప్పు అని ఆ దూతకు బోధించి పంపిస్తాడు. మరి అటు విధంగా ఆ మనుషులు మమ్మల్ని ఓడించుచు పొలములోని మాకెదురుకు రాగా మేము వారిని గుమ్మం వరకు వేటాడి వెంటాడి గెలిచితిమి. అయితే అప్పుడు ప్రాకారం మీద నుండి విలుకాండ్రు తమ సేవకుల మీద అంబులు వేయగా సేవకులలో కొందరు హతమైరి. తమరి సేవకుడైన హిత్తియా హిత్తీయుడగు యూరియా కూడా హతమాయెను. మరి రాజు మరి ఒక ఒక గుర్తు పెట్టి ఊరియాని చంపమని చెప్పి పంపించాడు. అదే మరి గుర్తుతోటి ఇక్కడ ఊరియా గురించి వర్తమానము రాజు దగ్గరకు వస్తున్నట్లుగా చూడగలము. ఇప్పుడు యుద్ధ సమాచారము ఆ గెలుపు ఓటముల గురించి వచ్చిన వాళ్ళు బయలుపరుస్తారు, వచ్చి చెప్తారు, రాజా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్తారు. కానీ ఒక వ్యక్తి గురించి ఇక్కడ ఆ సమాచారము పంపబడినట్లుగా మనము చూడగలము. మనమైతే మనకైతే జయము దొరికింది, మనము గెలిచాము, అయినా కూడా మరి గుమ్మం వరకు వెంటాడి గెలిచాము. కానీ ఆ పైనుండి ఆ ఎత్తైన గోడ మీద నుండి కొంతమంది సైనికులు ఆ బాణాలు వేయగా కొందరు హతమైపోయారంటే ఇక్కడ దావీదు అంటున్నాడు, అందుకు యోవాబుతో ఈ మాట చెప్పుమని, ఆ సంగతిని బట్టి నీవు చింతపడొద్దు, ఖడ్గము ఒకప్పుడు ఒకరి మీదను మరొకప్పుడు మరి ఒకరి మీదను పడుట కద్దు, పట్టణం మీద యుద్ధము మరి బలముగా జరిపి దానిని పడగొట్టుమని చెప్పి నీవు యోవాబును ధైర్యపరిచి చెప్పుమని ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చి పంపెను. ఇప్పుడైనా సమర్థించుకుంటున్నాడేమని, యుద్ధం జరుగుద్ది, యుద్ధంలో మరి సాధారణమే, మరి అవతల వాళ్ళు కొద్దిమంది చనిపోతారు, యువత వాళ్ళు కొద్దిమంది చనిపోతారు, మరి ఇది సాధారణమైన సంగతే గనక నువ్వు చింతపడకు. ఎవరైనా సైనికులు చనిపోయారంటే నువ్వేమి చింతించాల్సిన పని లేదు, మరి ఇంకా నువ్వు బలంగా యుద్ధం చేసి మరి ఆ యొక్క మరి బలంగా జరిపి ఆ యొక్క పట్టణాన్ని పడగొట్టు అని ఆజ్ఞ ఇచ్చి పంపిస్తా ఉన్నాడు. అసలు ఎంత మరి ఒక డ్రామాగా, ఒక నాటకంగా ఇక్కడ మరి దావీదు ప్రవర్తిస్తున్నట్లుగా మనం చూడగలము. మరి పాపము అది మనిషిని బలహీనపరుస్తుంది, మనిషిని ఆలోచన రహితులుగా చేస్తుంది, మనిషిని భయపెట్టుద్దండి పాపము. ఆ పాపము తీసేసుకోవటానికి మనిషి ఎంత తలకిందులైపోతాడో, ఆ పాపము మరి దాన్ని కప్పిపెట్టుకోవటానికి తప్పు నుండి తప్పు చేస్తూనే ఉంటాడు, తప్పు మీద తప్పు మరి చేస్తా ఉంటాడు. అట్టి విధంగా మరి ఆయన మరి చేయకూడని కార్యాలని చేస్తా ఉన్నాడు. ఊరియా భార్య తన భర్త యొక్క యూరియా హతమైన సంగతి విని అతని భర్త కొరకు అంగలార్చును. పాపం వాళ్ళు ఎంత ప్రేమగల జంటనో అయ్యి ఉండవచ్చు, మరి ఆమెను ఎంతో అపురూపంగా ఆయన చూచుకుంటూ ఉండవచ్చు ఊరియా, ఎందుకంటే భార్య అందగత్తె అయిన భార్య గనక ఎంతో అపురూపంగా చూచుకుంటూ ఉండొచ్చు. మరి ఆమె కూడా మరి భర్త ఎడల మరి ఎంతగానో ప్రేమ కలిగిన వ్యక్తి అయి ఉండొచ్చు. మరి వారు మరి ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోవటమే కాదు, మరి ఆమెకి ఎంతో మనస్తాపం అతను చనిపోయినందుకు ఆ సంగతి విని ఆమె భర్త కొరకు అంగలార్చెను. ఈమెను చూస్తే ఏదో దావీదు పిలిపించాడు కదా, అతని ద్వారా గర్భం వచ్చింది కదా, నేను కూడా మరి రాజు అనుగ్రహం పొందుకున్నాను కదా అని అసలు ఆమె ఏమాత్రం కూడా మరి అట్టి విధంగా అతిశయపడుతున్నట్టుగా లేదు. కానీ ఇక్కడ ఆమె తన భర్త కొరకు అంగలార్చిన వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూడగలము. ఈ యొక్క మధ్యలో వచ్చిన రిలేషన్షిప్ గురించి ఆమె పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ తన ఎవరైతే తన భర్తగా ఉన్నాడో ఆ వ్యక్తిని ప్రేమించినదై అతని కొరకు అంగలారుస్తా ఉందంట. ఇక్కడ దావీదు చేసిన మరొక దుష్కర్మ దుష్కార్యం చూస్తే ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశాడు ఆయన.
తను చేసిన పాపం, తను పడిన పడిన ఆ ప్రలోభం ద్వారా, ఒకటి యుద్ధ కాలమున యుద్ధం చేయకుండా ఇంట్లో ఉండటం ఒక నేరం, మరి ప్రలోభపడి ఒక స్త్రీని పాడు చేయటం మరొక నేరం. అంతేకాదు, ఆ చేసిన నేరాలన్నిటినీ తప్పించుకోవటానికి మరి యూరియాని చంపించడం మరొక నేరం. చూడండి, కానీ దేవుడు ఊరుకోడండి. పొరపాటు చేస్తుంటే చూస్తూ ఊరుకోడు ఆయన. దిద్దుబాటు చేసుకుంటే క్షమాపణ ఇస్తాడు, కానీ పొరపాటు చేస్తూ పోతుంటే మరి దేవుడు ఊరుకొనడు. అంగలార్పు కాలము తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. మరి ఇటు విధంగా ఆమెను కూడా తన గృహంలోకి భార్యల వరుసలోకి చేర్చుకున్నాడు, తన ఇంటికి పిలిపించుకున్నాడు. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. బా, దేవుడికి ఎంత కోపం వస్తుందో దావీదు విషయంలో, ఇలా చేస్తాడా, నా హృదయానుసారుడు అనుకున్నాను, ఇట్టి విధంగా దౌర్భాగ్యంగా ఎంత అసహ్యంగా చేస్తాడని దావీదు గురించి దేవునికి చాలా కోపం వచ్చింది. అది దేవుని దృష్టికి దుష్కార్యముగా ఉండెను. దేవుడు పాపాన్ని సహించలేని దేవుడు అండి. మనము ఎంతగా నీతిగా జీవిస్తే ఆ జీవించే కొలది దేవుడు మనకి సమీపస్తుడైపోతాడు. ఎక్కడైనా పొరపాటు చేశామా, ఆ చిన్న పొరపాటైనా పెద్ద పొరపాటైనా వెంటనే దిద్దుబాటు చేసుకుంటే దేవుని యొక్క కనికరము మన మీద ప్రవహిస్తుంది. దిద్దుబాటు చేసుకోకుండా దాని మీద తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతే మరి దాని పర్యవసానము దావీదు ఎంతగానో అనుభవించినట్లుగా మనం చూడగలము. ముందు జీవితంలో దావీదు ఈ యొక్క పొరపాటు గురించి ఎంత మూల్యము చెల్లించాల్సిందో, మరి ఇటు విధంగా మరి ఆయనైతే మరి చిన్న పొరపాటుకి మరి తర్వాత దినాల్లో ఈ యొక్క పాపము, వ్యభిచార సంబంధమైన పాపం ద్వారా తన కుటుంబము ఎంతగా సఫర్ అయిందో, తన కుమార్తె తామారు విషయంలో మరి గొప్ప కీడు జరిగినట్లుగా మనం చూడగలం. ఇటు విధంగా ఆయన చేసిన పొరపాటు, ఒక చిన్న పొరపాటు మరి ఆ కుటుంబంలోని వారందరికీ ఆ పాపము సం సంప్రాప్తి అయినట్లుగా మనం చూడగలము. ఎందుకు? పాపమును ఒప్పుకొని మరి దాన్ని విడిచిపెట్టాలని దేవుని యొక్క ఉద్దేశం అది. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరము పొందును. మరి నీవు నేను కూడా బలహీనులో బలహీనమైన ఘటాలం ఈ లోకంలో మరి మరి చాలా దుర్బలంగా ఉండే పరిస్థితులు కొన్నిసార్లు ఉంటాయి. కానీ వాటిలో మనము మరి ఒకవేళ తప్పిపోయిన నోటి మాట, కంటి చూపు, ఆలోచన, తలంపు దేనిలో తప్పిపోయిన పాపానికి చిన్న పెద్ద తేడా లేదు. చిన్న పాపం చేసినా శిక్షార్హులమే, పెద్ద పాపం చేసినా శిక్షార్హులమే. పాపము చేశాము, అతిక్రమం చేశాము, అవిధేయత చూపించాము, ఇటువంటివన్నీ మనకు బయలుపరచబడిన వెంటనే వెంటనే దిద్దుబాటు చేసుకొని దేవుని పాదాలు పట్టుకొందుము కాక. అటు విధంగా మరి దావీదు చేసిన దుష్కార్యము ద్వారా వచ్చే పరిమాణాలు ఎలా ఉన్నాయో, పరిణామాలు ఎలా ఉన్నాయో వాటిని మరి దేవుని చిత్తంలో మరి వాటిని ధ్యానిద్దాము. మరి ఈ పాఠం మనం నేర్చుకుందాము. పొరపాటు చేస్తే దిద్దుబాటు చేసుకుందాము, కానీ దానిని మరలా మరలా ఆ పొరపాటుని ఇంకా పెంచి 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 ఒక దుష్కార్యం నుంచి ఇంకొక దుష్కార్యంలోకి వెళ్లకుండా దేవుడే తన ఆత్మాభిషేకంతో మనల్ని ఆపివేయునుగాక. చేసిన పొరపాట్లను దిద్దుబాటు చేసుకోవటానికి ఆయన దగ్గర ఒప్పుకొని ఆ పాప క్షమాపణ పొందుకొందుము గాక. దేవుడు తన కృప మనకు దయచేయును గాక. ఆమేన్.